చూడండి, అహోబిలంకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఎవరు దావన వాళ్ళు చూసుకుంటారు. మేమిద్దరం కలిసి ఇక్కడ పనుకొని రీల్స్ చూసుకుంటున్నాము. టైం ఏమో పది అవుతుంది. ఎప్పుడు పోవాలా, ఎప్పుడు ఎక్కాలా, ఎప్పుడు తిరిగి రావాలా? ఇదో ఇట్లుంటాయి మా గ్యాంగ్లో కానీ మీ గ్యాంగ్లో కానీ. ఎవరు ట్రిపుల్ వేసినా ఇలాంటి యాదో ఒక లంగ పని చేసి ఖచ్చితంగా ఉండనే అంటారు. ఇంకా ఎప్పుడు పోయి రావాలా, మబ్బు అవుతుంది. సరే చేద్దాం, ఎప్పుడు వచ్చారో పోదాం. వీడియోని అంటే చూస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీద పరిస్థితి. నలుగురు
ముందుంది ముసళ్ళ పండగ అని.
స్టార్ట్ అయినాముగా. తర్వాత ముఖం కడుక్కొని రెడీ అయినాము. అదో అన్న రెడీ అయినాడు, బండి తీద్దాము. వెనకల వెనకల కారుందా? మంది కాదులే, బండి మంది, మంది కాదులే, బండి మంది.
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎండ తీవ్రంగా ఉంది కదా, అద్దాలు లేవు. అన్న దగ్గర వచ్చి అద్దాలు ఇప్పించుకొని బండిలో.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
రెండు ఒకేలాగా ఉన్నాయి బ్రో. రెండు అద్దాలు ఒకటి సేమే. ఇవే బాగుంటుంది ఫస్ట్ పెట్టుకునేవి. హాయ్ చెప్పున్నా.
ఇటు చూడరి, ఎండ పెడుతుందని నేనే వేరే వాళ్ళ దగ్గర అద్దాలు నాకాడ మళ్ళీ ఈ మనిషి దిగాడు అద్దాలు. నేనే ఎవరో ఒకరి దగ్గర నేను అడుక్కొని వచ్చే నాకానే మళ్ళీ ఇద్దరు నిన్న నాకు ఇంకొకరు ఇద్దరు ఇంకొకరి ఇంకొకరి దగ్గర అయితే ఇదే. చూడండి ఫ్రెండ్స్, దూరం నుంచి అహోబిలం ఫారెస్ట్ ఎంత బాగుందో. ఇక ఎంటర్ అయిన వెంటనే మనకి ఇలాగైతే ఉంటుంది ఈ ఊర్లో స్టార్టింగ్ లో. మేమైతే చిన్న అహోబిలంకి వచ్చినాము ప్రస్తుతము. నందు వాళ్ళు వస్తున్నారంటే వెయిట్ చేస్తున్నాము. మాకంటే ముందే వచ్చారు, వాళ్ళు వేరే చోట ఉన్నారు. ఎవరో తమ్ముడు వచ్చారు.
నువ్వే మమ్మల్ని ససాయ్.
అరే ఎవరు దాక్కుంటారు? బే మన ఫాలోవర్సే అయితే వీళ్ళు కూడా. ఏ దాక్కుంటారు? ఇప్పుడు వచ్చారు. నమస్తే బాగా బ్రో, మీరు వీడియో సార్, మేము వీడియో సార్. Hi bro, hi bro, hi bro,
నీకు నువ్వు, నాకు నేను. Hi bro. Hi bro, WhatsApp
Facebook, hi Nandu, hi bro.
Bro bro hi bro.
పోదాం పండి ఇంకా
బాగా కదా.
ఇటు దారి.
నా టోపీ కింద పడిపోయింది. మా మా ఫ్రెండ్ తీసుకురానికి పోయినాడు. అదే గైస్ తీసుకొని వస్తున్నారు.
దోస్త్ చూసుకోరినాగా పెద్దోళ్ళంగా వచ్చినాము. ఇదే ప్లేసు. లొకేషన్ స్టార్టింగ్ లో ఇట్టుంటది. ఇంకా ఈ నుంచి మళ్ళీ పైకి పోవాల్సింది ఉంటుంది. వీడికి వచ్చినాక పోయి మేత వేసుకుందాం పారి అని చెప్తే మామూలు సిగ్గుపడి నవ్వుతున్నారు. మేత లేకుంటే పై ఎక్కలేవు చిన్నోడు అని చెప్తే బయలుదేరినాం. ఇంకా వీడికి వచ్చి సుచ్చే అన్నం, పప్పు, ఇంకా పులిహోర, వడియాలు, కేసరి అన్నీ వేసినారు. బాగా దంచినాము. ఎలాగో నాకు స్వీట్ అంటే ఇష్టం కాబట్టి పెద్ద మనిషి కాడికి పోయి కేసరి ఇంకా కొంచెం పెట్టు పెద్ద అంటే ఆ మనిషి కేసరి పెట్టేది ఒకసారే అన్నాడు. సరేలే అని చెప్పి గమ్మున తిన్నా. ఏం లేదు, తినేటప్పుడు సత్రంలో భోజనాలు వడ్డీనికి ఎవరు లేకపోతే అటు ఒక చెయ్యి వేసినాం నేను అఖిల్ బ్రో. బాగానే కొద్దిసేపు జనాలు వచ్చిన కాడికి వడ్డించినాము. ఇంకా మేము కూడా పైకి పోవాలని టైం అయింది. కానీ నాకు ఒకసారి ఇచ్చా అని చెప్పినాడు కదా స్వీటు. ఇప్పుడు నేను నీకు ప్లాన్ చేస్తా, మనం మామూలుగా అంటామా చూడరు మళ్ళా.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇదిగో చూడండి కోనేరు ఎట్లా అయిపోయిందో, చాలా నీట్గా ఉంది కదా. ఇక్కడ గనింబర్ వాకు ఎత్తుకోపోనికి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. నడిచిపోలేని వాళ్ళకు కొండపైకి దీళ్ళతో అమాలీలు అయితే ఎత్తుకొని పోతారు. ఇది మెయింటెనెన్స్ అనమాట. కొండ చూడండి ఎంత బాగుందో.
పైన పైన కోతులు దుంకుతాయి.
కోతులు ఏడండి సాయి, ఆజో ఆజో కోతులు, ఆజో అబ్బా ఉరుకుతున్నాయి కోతులు.
జూమ్ చేయి, జూమ్ కొడితే
ఎగువ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం ఇదే. చాలా బాగా ఉంటది ఇక్కడ. ఇంకా ఉగ్రస్తంభం కాడికి ఫస్ట్ బయలుదేరితే స్టార్టింగ్ లోనే ఈ వంతెన వస్తుంది నాగా. ఇడైతే లైట్ లైట్గా వస్తున్నాయి వాటరు, పైన ఉన్నాయో లేదో.
A crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling.
కొండ కొంచెం ఎక్కినామో లేదో మావాడు ఫోటోలకు రెడీ అయిపోయాడు.
స్టైలిష్ గందర్ మోడల్.
వెయ్యి స్తంభాల గుడి లాంటిది ఇది కూడా అహోబిలంలో ఒక ప్లేసు.
ఇట్లా వాసింది.
ఎటు పోవాలా చూడరా. ఈ వ్లాగులు తీయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ప్లేస్ చూసేదానికంటే ముందు మీకు వీడియో చూపించాలని ఆత్రంలో ఫస్ట్ ప్లేస్ కంటే ముందు సెల్లు తీయాలి, చచ్చిపోతున్నాం.
అయినా కూడా మీకోసం
వ్లాగులు తీయడం కూడా చాలా కష్టమే.
మీకోసమే ఇప్పుడు ఇప్పుడు మీకోసమే తీస్తున్నాం బ్లాగ్.
మీకోసం బాగా మంచి కష్టపడుతున్నాం, చూపిద్దాం మీకు కూడా అని. ఆల్మోస్ట్ అహోబిలం అంటే అందరూ చూసింటారు.
గుడి ఉన్నంత లేట్
బ్రో ప్లేస్ తెలియక సతమతమైనాము,
తిరుగుతున్నాం. మా వాళ్ళు
కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇటు పోవాలని అటు పోవాలని, ఇటునే
పోయిలే మనం
నేను పోయింది ఇది
పోవాలా అన్నారు. ఇంత లాస్ట్ టైం ఈమె పోయింది చెప్తుంది.
కావాలంటే వీడియో కూడా ఉంది, వీడియోతో సహా పెడతా నీకు.
ఇట్నే లేప్పుడు వాళ్ళు వచ్చింది, మన ఆడ కూర్చుంటే ఇటు నుంచి
ఇట్టే
ఇట్లే వచ్చింది, నుంచి వచ్చింది కదా.
వచ్చినారు. వచ్చేటప్పుడు ఇట్నే వచ్చినారు, అప్పుడు మనం కింద కూర్చోను.
వచ్చేటప్పుడు ఇదే, పోయేటప్పుడు అదే, ఇదే.
వావ్, కనిపిస్తూనే వంతనా అప్పుడు ఇబ్బందిగా చెప్తే మా అబ్బా కట్టించినాడంట.
Sir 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 ఏంటి సార్ అది?
ఇబ్బందిగా చెప్తే మా అబ్బా కట్టించినాడంట. నా వల్ల కాదు, ఇంకా ఎక్కలేను స్వామి, ఇడియో కాళ్ళు పట్టుకొని పోతున్నాయి, ఇంకా ఏడ ఎక్కాలా?
ఇది కొంచెమే, ఇంకా ఉంది.
జస్ట్ షాంపిలే అంట మళ్ళా. ఇక్కడ నుంచి స్టెప్స్ వచ్చినాయిలే బాగా ఫ్రీగా ఎక్కొచ్చు అని అనుకుంటే
ఒక్కరు పలకలే వాటర్ బాటిల్ కోసం.
బాట రానికే అలసట వస్తుంది.
ఏ నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పురా అన్నా.
ఆ కొండరాళ్ళలోనే బాగా నడుచుకుంటూ ఫ్రీగా నడుచుకుంటూ రావచ్చు. ఇంత కష్టపడి వస్తానే తీరా ఇక్కడికి వచ్చేసి వచ్చి వాటర్ ఉంటాయి లేదని కూడా డౌట్ ఉంది. వాటర్ ఫాల్స్ కోసం కష్టపడి మరీ వస్తాను. ఊహ ఒత్తుతుంది అట్ట అనుకుంటుంది. నడసలేక నడసలేక వాటర్ ఫాల్స్ కోసం వస్తానా, ఉన్నాయో లేదో చూద్దాం.
ఉన్నాయి అయ్యే సిద్ధం ఒకసారి అద్దు.
అంత లేదు అనుకునేంత ఉండవు నాకు తెలిసి.
అయ్యే
చూపిస్తాం రైట్. మళ్ళా అనుకున్నంత వృధా అయింది. అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్లో వచ్చి
ఇటువైపు లేదంటే ఇటువైపు
ఇక్కడ వాటర్ ఫాల్స్ సరిగ్గా లేవు. చాలా బాధాకర విషయం.
కష్టపడి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం, కానీ వాటర్ లేదు.
చూడాలి బ్యాక్ సైడ్ కొన్ని కొన్ని పారుతున్నాయి. అనుకున్నంత బురద పాలైపోయింది. వేద్దాం దాంతో సల్ల సల్ల దాంతో నవ్వురు గట్ట తడుద్దాం.
ఎంతో ఆశపడి ఈ ప్లేస్ కోసం అయితే వచ్చిన, చాలా డిసప్పాయింట్గా అనిపిస్తుంది. కాకపోతే వ్యూ బాగుంది, కానీ అనుకున్న దానికోసం వచ్చినాం లేదు కదా, బాధగా ఉంది. పిల్లప్పటి నుంచి ప్రతి ఒక్కరి ఒక ఆశ అంటారు, వానలో తడచాలా, వాటర్ ఫాల్స్ తిరగాల అని. కానీ ఆశతోనే వచ్చినాము. తీరా ఇక్కడ వచ్చి చూస్తే చూడండి ఎట్లుందో పరిస్థితి, చాలా డిసప్పాయింటింగ్ ఉంది. కానీ దాంట్లోనే ఎంతో ఒక సాటిస్ఫాక్షన్ కోసం అట్లా తడిచినాము, జస్ట్ సాటిస్ఫాక్షన్. నేను ఎయిత్ క్లాస్ లో ఉన్నప్పుడు, నైన్త్ క్లాస్ లోనే అనుకుంటా, సేమ్ ఇలాంటిది ఒక వాటర్ ఫాల్స్ దగ్గర అయితే పోయినాము, దాదాపహాడ్ అని. అక్కడ కూడా ఇలాగే ప్లేస్ ఉంటది. ఆడైతే చాలా ఇంకా చాలా జనాలు అయితే చాలా మంది వస్తారు. ఆడ కూడా బాగా ఎంజాయ్ చేసినాము. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాము.
Bye guys.
ఇలా స్వచ్ఛమైన నీళ్లు తాగాలంటే కూడా అదృష్టం ఉండాలి.
కిల్లి స్వచ్ఛమైన వాటర్.
బిస్లరీ వాటర్ తాగినా రాదు, కిల్లి వాటర్ తాగినా రాదు. ఇలాంటి బాణలో దొరికే నీళ్ళు తాగితే పిచ్చగాని ఫుల్ కిక్ ఉండాలి. స్వచ్ఛమైన పాలతో చేసిన ఐస్ క్రీమ్. బ్రో బాటిల్ పగలే బ్రో, మా బండి పెడతాను నేను.
ఆ చిన్న చిన్న వాటర్ ఫాల్స్లో సరదాగా కొద్దిసేపు తడిసి ఉగ్రస్తంభం ఎక్కడానికి అయితే దారి తీసినాం మామ, రండి.
ఇదిగోండి కింద అన్నోళ్ళు కూర్చున్నారు, వీళ్ళని అడుగుదాం పైకి ఎక్కుతుంటే ఫీలింగ్ ఎట్లుండేది.
బ్రో హబీలో వచ్చి ఎక్కుతున్నారు కదా గృహ మందిరి, ఎట్లుంది మీ ఫీలింగ్?
ఇక్కడే కనబడుతున్నాడు దేవుడు. దేవుడు
ఈ ఉగ్రస్తంభం ఎక్కాలంటే ఆషమాష పని అయితే కాదు మామ. ఎందుకంటే అసలు ఈ దారి చూడరు ఎట్టుందో, ఈ కొండలల్లో, ఈ రాళ్ళల్లో, ఈ రొంపలల్లో ఎంత జాగ్రత్తగా పోవాలంటే అంత జాగ్రత్తగా పోవాలి. ఏం కొంచెం ఇబ్బంది అయినా జారి పడిపోతే అంతే. ఇంకా
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
బిల్డప్గా అద్దాలు తెప్పించుకున్నా మళ్ళా వేరే వాళ్ళ దగ్గర, నా దగ్గర లేకుండా. ఈ దావాలంటే రెస్పాండ్ నీకే మర్చి పెట్టుకోవాలా అట్టుంది చూడరి.
ఏందిరా? పెట్టుకో పెట్టుకో.
ఇలాంటి సమయాల్లోనే ఆచితూచి అడుగు అడుగులు వేసుకోవాలని చెప్పింది, ఊరికే కాదు.
ఎట్లుంది?
కారుతుంది చెమట.
కడుతుందా? నీ పేరు?
బాగుంది.
నా నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లుంది నా?
బాగుంది,
సూపరా?
సూపర్, ఎక్సలెంట్.
ఇలాంటి ఫీల్ ఎవరు వెళ్ళారు కదా,
ఎవ్వరు వేయలేము ఇంతవరకు.
అంతా నేనేనా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
హాయ్ గాయ్స్, మా ఘట్టం చేరుకొని ఒక పది నిమిషాలు వెనకల్లో ఉన్నాం. టెన్ మినిట్స్ ముందరికి పోతే మా ఘట్టం చేరుకుంటాం. అది మా మేడం పిల్లలు అహోబిలంలో వెలిసిన నరసింహ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ మజ్జిగ వాటర్ అమ్ముతామని పెట్టినారు, కానీ మేము వచ్చినప్పటికి మా దరిద్రానికి ఇక్కడ ఏం లేవు. తెచ్చుకున్న ఒక బాటిల్ కూడా అయిపోయినాయి నీళ్ళు. అలసిపోయినాం, తడిసిపోయినాం, పిచ్చలు పిచ్చలు అయిపోయినాం.
ఇప్పుడు స్నానం చేయాలి కిందికి పోయి గాయస్.
బట్టలు కూడా మాసిపోయినాయి భారీగా.
స్నానం చేసి
అందుమూలాన్ని ఫలితంగా ఇది ఒకటి గిఫ్ట్ వచ్చింది ఇక్కడ, సింపుల్గా. చెప్పు లేకుండా నడిపించాను కాబట్టి ఇక్కడ గిఫ్ట్ తగిలింది, ఒకటి కాటు పడింది. దీనికి మెడిసిన్ వచ్చేసి మన సాయి అన్ననే మెయింటెనెన్స్. రైట్. మళ్ళా మామ ఒక్కసారి ఈ వ్యూను చూడు మామ.
లాగులు తీసుకొని రుద్దుతాం.
నీ అమ్మ కింది నుంచి ఆ రాళ్ళల్లో రప్పలల్లో ఎంత నడిచొచ్చినామో, జస్ట్ ఈ వ్యూ అట్లా చూసినామో లేదో మైండ్లో నుంచి ఆ స్ట్రెస్ ఫీల్ మొత్తం వెళ్ళిపోయింది. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ ప్లేస్ మాత్రం. ఇంతకుముందు అడిగాం కదా వాళ్ళు ఎట్లుంది అని చెప్పి, దేవుడు అనే కన్నచ్చా అని చెప్పాను కదా. ఇప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చూడండి ఎట్లా రియాక్షన్ చెప్తున్నారు ఒకసారి. బ్రో ఇప్పుడు దాకా కింద మిమ్మల్ని అడిగినా కదా ఎట్లుంది బ్రో మీకు ఫీలింగ్ అని, ఇప్పుడు పైకి వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది బ్రో?
బ్రో మంచిగా ఉంది బ్రో, లైఫ్ లో ఎంజాయ్ చేసినాం మస్తుగా,
కింద కింద బాగా ఇబ్బంది పడినారు కదా.
చాలా ఇబ్బంది. కనపడని
హాయ్ అంజీ.
ఆయన అన్నాడు, ఆయన
అయితే మొత్తానికి చేరుకోవాల్సిన ఘట్టం అయితే చేరుకున్నాము. ఈ నుంచి చూస్తుంటే వ్యూ మాత్రం
వేరే లెవెల్ ఉంది వర్మ.
చూడండి వర్మ, వర్త్ వర్మ వర్త్. ఇప్పుడు దాకా ఎంత అలసిపోయి నడుచుకుంటూ వచ్చినా నాకైతే అర్థం కాలే.
ఎనిమిది వేలు
జస్ట్ ఇది చూసినామో లేదో మొత్తం మైండ్ నుంచి అన్ని వెళ్ళిపోయినాయి.
ఎనిమిది వేలు ఎనిమిది వేలు
సూపర్
పైకి వచ్చానే పటక్ వచ్చింది.
ఛార్జింగ్
పంతొమ్మిది పదిహేడు.
శాలరీ ఆల్రెడీ ఇచ్చినారు.
మళ్ళీ ఏమో ఎనిమిది ఇంకా కిందికి ముస ఉసార్ల పండగ ఉంది.
రే
ఒకసారి వీడియో కాల్ చేయి.
ఇదిగోండి మళ్ళీ ఇక్కడ నుంచి కింద ఆడ కనిపిస్తుందా, అది ఉక్కు స్తంభం. మెల్లిగా సాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎవ్వరు సావు లేకుండా, ఇక్కడ ఎవరితో సంబంధం లేకుండా.
తీసుకుందాం బా ఫొటోస్. అదే అదే.
టైం మూడు నలభై ఐదు అయింది. కొంచెం ప్రశాంతంగా కూర్చోయినాము.
కరెక్ట్ పది నిమిషాలలో దిగుతాం.
బాగా రిటర్న్ దిగుతున్నా ఇప్పుడు. దీనికి ఎంత టైం పడుతుందో, ఎక్కడికి ఎంత టైం పట్టింది బ్రో?
రెండు గంటలు
ఎక్కడికి అయితే అక్షరాల రెండు గంటలు టైం పట్టింది. దిగనికి ఎంత టైం పడుతుందో అది కూడా చూద్దాం. ఎక్కేటప్పుడు అష్ట కష్టాలు బట్టి అయితే ఎక్కినాము, కానీ పైకి వచ్చిన తర్వాత బాగా రిలీఫ్గా అనిపించింది. ప్రశాంతంగా కూర్చున్నాము. ఇక్కడ నుంచి పోయేటప్పుడు మళ్ళీ ఎట్లుంటుందో ఆ ప్రశాంతత అన్నీ క్లియర్ అవుతాయో ఎట్లా చూద్దాం. చూస్తూనే ఉండండి టీవీ నైన్. మొత్తానికి భారీగా భారీ కష్టమైన ఒక ఘట్టాన్ని అయితే దాటుకొని వచ్చినాము,
దాటుకొని
దాటుకొని వచ్చినాము. మళ్ళీ వాటర్ ఫాల్స్ కాడ పోయి ఇలా గడ్డి గిల్లేది అంతా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కిందికి వెళ్ళిపోదాం.
స్నానం చేసి
ఎక్స్పీరియన్స్ అయితే బా వద్దు నేను మళ్ళీ ఎక్కాలో అనే ఒక డౌట్లో ఉన్నాం. ఓ
బాయ్ గైస్.
మొత్తానికి అయితే పైకి ఎక్కి వచ్చేసాము. ఉక్కు స్తంభం అయితే ఎక్కి వచ్చినాము. ఫస్ట్లో అయితే కొద్దిసేపు ఒక ఒక వంద తాపలు ఎక్కేలోపు కిందనే అహోబిలం కొండ కిందనే ఇంకా ఎక్కుతానో లేదో లే సగం దూరం పోయి వెనక్కి వస్తామేమోలేని అనుకున్నాము, అందరం అదే అనుకున్నాము. కానీ ఎట్లా దేవుని దయ వల్ల పైకి అయితే ఎక్కేసినాము. మొత్తానికి పూర్తి చేసుకున్నాము దర్శనం. ఈ మనిషి అయితే ఫస్ట్లో నేను అస్సలు ఎక్కలేను అన్నాడు. మాకంటే అందరు ముందర ఎక్కి అందరికంటే లాస్ట్ ముందర అందరికంటే ముందు వెనక్కి పోతాను చూడండి. ఉండాలి.
బ్రో వాడి ఫోటో పెడదాం బ్రో కావాలంటే క్లిప్లో యాడ్ చేసాను.